లో నివసిస్తున్న మొసలి, మంచి యూత్ఫుల్గా ఉన్న మొసలి ఆహారం కోసమని ఉధృతంగా వేట కొనసాగిస్తుంది. ఒక్కసారి పోయిందంటే దాని నెక్స్ట్ జనరేషన్ సరిపడా ఫిష్ తీసుకొచ్చేయడం దీనికి అలవాటు. బాగా యంగ్ ఏజ్లో ఉంది కాబట్టి ఉధృతమైన వేట చేసుకొని బోల్డ్ అంత ఫుడ్ సంపాదించుకుంటుంది. రాను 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 దాని శక్తి మెల్లమెల్ల సన్నగిలుతుందా అని డౌట్ వస్తుంది. ఎందుకంటే అది ఎంత వేట సాగించినా కానీ దానికి అనుకున్నంత ఫుడ్ దొరకదు. అది ఎటు పోయినా కానీ దాని కదలికల్ని జలచరాలు గమనించగలుగుతున్నాయి. అవి మెల్లగా దాని నుంచి తప్పించుకోవడం నేర్చుకున్నాయి. కొంచెం నర్వస్ అవ్వకుండా వస్తుంది మొసలి. ఏంది కారణం, నాకు ఇంత శక్తి, నేను ఇంత శక్తివంతుని, నాకు సరిపడా ఫుడ్డే దొరుకుతలేదు అని ఆలోచించుకుంటూ అటు ఇటు పరిగెడతా ఉంటే ఒక వయసు మీద పడ్డ మొసలి ఒకటి నీటి పైన తేలి ఆడుకుంటూ హాయిగా ఉల్లాసంగా గడుపుకుంటూ కనబడుతుంది. దీన్ని చూసి నవ్వుతుంది, హేళన చేస్తుంది. ఏమి నాయనా, నేను ఇంత కష్టపడితేనే నాకు కడుపుకు ఆహారం చేరతలేదు, ఒకప్పుడు బోల్డ్ అంత ఆహారం సంపాదించుకొని ఇప్పుడు అసలు ఆహారం దొరుకుతలేదు, నువ్వేం ఉల్లాసంగా నీటి పైన తేలి ఆడుకుంటున్నావు, నీకు ఎక్కడి నుంచి దొరుకుతుంది అనుకుంటున్నావు ఆహారం, నా వెనకాల వచ్చేసి నీకు ఎంతో కొంత చూపిస్తా అంట. మన ముసలి మొసలి నవ్వేసి తన పనిలో తను మళ్ళీ కళ్ళు మూసుకొని రిలాక్స్ అయిపోతుంది నీటి పైన. నీకు చెప్పినా లాభం లేదని వెళ్ళిపోయి అటు ఇటు ఇటు అటు మళ్ళీ మొత్తం తిరిగేసి నీళ్ళల్లో మళ్ళీ ఉన్న దగ్గరికి వచ్చి చూస్తే మొసలి దగ్గర అట్లా నీటి మీద ఉన్న మొసలి తన పక్కకు పెద్ద చేపల గుంపు వచ్చేసరికి ఠకామని నోట్లో వేసేసుకొని మళ్ళీ ఏం జరగనట్టే మళ్ళీ హాయిగా రిలాక్స్ అయిపోతుంది. చాలా ఆశ్చర్యపోతుంది, అదేంది నేను ఎంత కష్టపడుతున్నా నాకు ఫుడ్ దొరుకుతలేదు, నువ్వు ఉన్న దగ్గరికి నీకు ఫుడ్ వచ్చేసి నోట్లో వేసేసుకున్నావు, మళ్ళీ ఇదేం విచిత్రం అని అడుగుతుంది. మళ్ళీ ఒక్క చిరునవ్వు నవ్వేసి తన పని తను చేసుకుంటుంది. ఇప్పుడు దగ్గరికి పోయి అడుగుతుంది, ప్లీజ్ ఇదేందో నాకు చెప్పవా అయితే అప్పుడు నువ్వు ఎక్కువ కోరుకుంటున్నావు కాబట్టి నీకు తక్కువ దొరుకుతుంది, నీ కోరికలనే కష్టం ఉన్నది, తక్కువ కోరుకుంటే బాగుండేది కదా నువ్వు అని.
అది ఎట్లా సాధ్యము అని అంటే, నీకు ఒక కథ చెప్తా విను. ఒక ఊర్లో ఒక పిల్లవాడు, నీలాంటి యూత్ చాలా కష్టపడుతుంటాడు. తను ఎన్నో ఘనకార్యాలు చేయాల్సిన మనిషి తన లోపల తనే మదన పడుకుంటా వేరే వాళ్ళతో కంపేర్ చేసుకుంటూ ఆయననే తనను తాను చులకన చేసుకుంటూ ఆత్మన్యూనతోనే కష్టపడుతుంటాడు. చిన్న పనికి విపరీతమైన శ్రమకు గురి అవుతుంటాడు. ఈ క్షోభ తీరేది ఎట్లనో అర్థం కాక చాలామందికి తన స్నేహితులకు, బంధువర్గానికి అందరికీ దూరం అయిపోతుంటాడు. ఆ పరిస్థితులలో ఆయనకు ఊర్లో ఉన్న ఒక పెద్ద మనిషి చెప్తాడు, మన పక్క ఊర్లో ఒక గొప్ప యోగి ఉన్నాడు, ఆయన దగ్గర పోయి ఒకసారి కలువు, నీ కష్టానికి మార్గం దొరుకుతుంది ఆయన అని చెప్పి. ఎందుకో వెంటనే ఒప్పేసుకుంటాడు. ఆహా, కష్టానికి సొల్యూషన్ ఉందా అని చెప్పేసి వెళ్ళి పక్క ఊర్లో ఉన్న ఆ యోగిని దొరికించుకొని చాలా ప్రశాంతంగా కూర్చొని ఉంటాడు. ఆయన చెట్లకు మొక్కలకు నీళ్లు పోసుకుంటా, వాటిని కట్ చేసుకుంటా, వాటితో బాగా బిజీగా గడుపుతుంటాడు. మీరేమైనా సాయం చేయగలుగుతారా? మీ దగ్గరికి నేను ఒక కష్టంతో వచ్చిన తలుపుతాడు ఆయన. ఓకే చెప్పు నాయన అంటే చెప్తాడు, నాకు ఎనలేని కష్టం ఉన్నది, నాతో నాకే కష్టం ఉన్నది, నా ఆలోచనలు నేనే కంట్రోల్ చేసుకోలేకపోతున్నా, ఎప్పుడు ఆత్మన్యూనత ఉంటుంది, వేరే వాళ్ళను చూస్తుంటే అందరూ గొప్ప వాళ్ళే అనిపిస్తుంది, నాది నాకు ఏం సాధించలేను, అసలు నేను దేనికి పనికిరానేమో అని ఫీలింగ్లో వస్తుంది, ఏ పని చిన్న పని మీద కూడా ధ్యాస పెట్టలేకపోతున్నా అని చెప్తుంది. ఓకే, అట్లాంటప్పుడు నువ్వు ఒక పని చేయాలి, నీ సమస్య చాలా చిన్నది, నేను తప్పకుండా పరిష్కారం కనుక్కుంటా, కానీ నువ్వు నాకు ఒక సహాయం చేయాలి. ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ అప్ప, full glass of water. ఈ నీళ్ళు ఇట్లనే తీసుకొని ఈ గ్లాస్లో ఉన్న నీళ్ళను అక్కడ ఉన్న ఒక గుడి ఉంది కదా, ఆ గుడి చుట్టూ 3 ప్రదక్షిణాలు చేసి ఇక్కడికి రా. ఆయనకి ఆశ్చర్యపోతాడు, ఇదేం పని అంటే నేను చెప్పింది చేయి, తర్వాత నీకు ఆన్సర్ చెప్తాను, కానీ ఒక్క మా విషయం, నీళ్ళకి ఒక్క చుక్క నీళ్ళు కూడా పడకూడదు, కింద నిండున్నాయి, జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా అంతేనా అని చెప్పేసి ఇది నేను చేయగలుగుతా అంటాడు. అయితే ప్రొసీడ్ అని వెళ్తాడు. ఎంతో జాగ్రత్తగా చెంబును ఆయన ఇచ్చిన గ్లాసును అట్లనే పట్టుకొని 3 ప్రదక్షిణాలు చేసుకొని వచ్చి మళ్ళీ అప్పయ్య ఈ యోగి అడుగుతాడు, ఆహా చాలా అద్భుతంగా తీసుకొచ్చినావు, వెరీ గుడ్ సక్సెస్. మరి ఇప్పుడు నువ్వు ఇక్కడ నుంచి దాదాపుగా హాఫ్ కిలోమీటర్ దాకా ఉంది, అక్కడ దాకా వెళ్ళే లోపల నీకు వాళ్ళు వీళ్ళు చూస్తున్నారనే ఆలోచన వచ్చిందా? లేదండి. మరి నువ్వు అక్కడ 3 ప్రదక్షిణాలు చేస్తుంటే అక్కడ 2 కుక్కలు ఉన్నాయి, అవి ఏమన్నా మొరుగుతాయో అదే భయం అనిపించలేదా? అసలు వాటిని నేను ఎప్పుడు చూడలేదంటే. రిటర్న్ వచ్చేటప్పుడు నీకు దారికి మధ్యలో పెండ కుప్పలు, ముళ్ళ కంపలు అవన్నీ ఉన్నాయి, అవన్నీ ఎట్లా దాటగలిగినావు? ఏమోనండి, నేను జాగ్రత్తగా దీని మీద దృష్టి పెట్టుకొని నాకు అదే నా దారిలో నేను మంచి దారి ఏర్పరచుకొని వచ్చేసిన. ఇంతసేపటి వరకు నాకు ఏ ఆలోచన రాలేదు. అది నీ సమస్యకు పరిష్కారం కూడా ఇదే నాయన. నువ్వు ఏ పనిలో నిమగ్నమై ఇంత ఖచ్చితంగా నీకు ఇచ్చిన పనిని పూర్తి చేయగలిగినావు, పూర్తి నిమగ్నతతో ఉన్నావు, పూర్తి కాన్సన్ట్రేషన్ పెట్టగలిగినావు అంటే నీకు ఏ రకమైన ఆలోచన నిన్ను ఇబ్బంది పెట్టలేదు. నీ దైనందిక జీవితంలో కూడా నీ ఉద్ధృతికి కారణమైంది ఏంటంటే వేరే వాళ్ళని మెప్పించడానికో దేనికోసం కృషి చేస్తావు. ఆలోచనలో ఉన్న ఉద్ధృతి తగ్గడానికి నువ్వు పని మీద మాత్రమే ఫోకస్ చేసుకుంటూ నువ్వు చేస్తున్న ఏ పని అవుతున్నదో నీకోసం చేసినావు, దాన్ని ఎంతో శ్రద్ధగా చేసినావు. అదే పని నువ్వు చేస్తూ ఉంటే నీకు ఈ సమస్య ఉండదు, నీలో ఉన్న ఉధృతి తగ్గుతుంది, నువ్వు రిలాక్స్ అయ్యే అవకాశం అని కథ ముగించింది మన మొసలి. ఈ యుక్త వయసులో ఉన్న మొసలికి కొంచెం తత్వం బోధపడు. అంటే నేనేం చేయాలని నాయన అని అడుగుతాడు. నువ్వు చేయాల్సిందల్లా ఒకటే, నువ్వు నీ ఆహారాన్ని వేటాడడం నీ జన్మ హక్కు, కానీ దానికోసం ఇంత శ్రమ పడాల్సిన అవసరం లేదు. నీకున్న స్కిల్స్ ఆల్రెడీ రెడీమేడ్ స్కిల్స్ ఏవైతున్నాయో వాటిని సానబట్టాలంటే ప్రతిరోజు నువ్వు వాటి హంటింగ్లో నీ శక్తిని ధారపోస్తున్నావు తప్ప నీకున్న స్కిల్స్ వాడతలేవు. నీ శారీరక శ్రమ, నీకున్న ఆందోళన పెరిగిపోయి నీకు ఒక్క చేప కూడా దొరకకుండా. Relax yourself and the less you want the more you are going to get. ఇది జీవితంలో మనకు అనునిత్యం ఉపయోగపడే సందేశం. నాకైతే చాలా గొప్పగా అనిపించింది ఈ సందేశం విన్న తర్వాత. అన్ని విషయాల్లో మనకు చాలా అంబిషన్స్ చాలా ఎక్కువ ఉంటాయి. అది సాధించాలి, ఇది సాధించాలి అనుకుంటాం, అందరికంటే ఎక్కువ సాధించాలనుకుంటాం. కానీ విచిత్రం ఏంటంటే మనకు దొరికే లాభాలు చాలా తక్కువగా అనిపిస్తుంటాయి. ఎందుకంటే మన దృష్టి దేనిపైన ఉందనేది మనకు తెలియకుండా పోతుంది.
ఈ సంపాదన అంటే లాభం పైసలనే కాదు, ఏ రకమైన సంపాదన అయినా కానీ అతి ఉద్ధృతితో చేసింది ఏది కూడా మనకు చెందిందనేది మన గ్యారంటీ. మనకు చెందేది చెందుతుంది. మనం చేయాల్సింది మనకున్న స్కిల్స్ని మాత్రమే సానవాటం, మన కోరికలను అదుపులో ఉంచుకోవడం, మన మనస్సును ఆహ్లాదం ఉంచుకోవడం. All the best.